మాది వరంగల్ ప్రాపర్ సార్. నేను 34 సంవత్సరాలు అంటే విద్యార్థి దశ నుండి ఉద్యమాలలో ఉన్న ఎన్ఎస్ఏ, యూత్ కాంగ్రెస్ అని మొన్నటి వరకు కూడా కాంగ్రెస్లో ఉన్నాను. నేను జస్ట్ 20 రోజుల క్రితం సస్పెండ్ అయినా, ఎందుకంటే తీన్మార్ మల్లయ్య టికెట్ ఎన్నికైనా పార్టీకి బయటికి పంపారు. ఇంకొకటి నేను కాళేశ్వరం కానీ, మిషన్ భగీరథ, టీఎస్పీఎస్సీ, తెలంగాణ ఏమేమి కుదబెట్టిందో అప్పులు తెచ్చిన దాని విషయంలో కానీ దాదాపు అన్నిటి మీద నేను హైకోర్టులో సిబిఐ, సిబిఐ, ఈడీ అక్రమ ఆస్తులు అన్నిటిపైన పిటిషనర్ దారుని. మీరు గూగుల్లో, యూట్యూబ్లో చూస్తే అవన్నీ వస్తాయి, నేను వివరంగా పోను. తర్వాత ఇంకోటి వస్తే లేటెస్ట్గా నేను ఒక రీసెర్చ్ చేసిన, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఏ మన దానికి అంటే ప్రతి ఒక్కరు మేనిఫెస్టోలో 2 లక్షల పోస్టులు, 2 లక్షల పోస్టులు ఉన్నాయి, కానీ అవి ఏం పోస్టులు అనేది దాని మీద రీసెర్చ్ చేసిన. మీరు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ రీసెంట్గా తెలంగాణ విఠలన్న, నేను, పృథ్వీ అందరం కలిసి అందులో 2,67,326 పోస్టులు మేము బయటికి తీయడం జరిగింది. ఈరోజు కాంట్రాక్ట్ బేసిస్ అవుట్సోర్స్ అంటే మీ పీరియడ్ చాలా మంది రిటైర్మెంట్ అయ్యారు, కానీ ఇవాళ ఉన్న దరిద్రం ఏంటంటే శ్రమ దోపిడీ జరుగుతుంది. గ్రూప్ ఏది అవుట్సోర్సింగ్ అని, కాంట్రాక్ట్ అని, లేకుంటే మన గెస్ట్ ఫ్యాకల్టీ అని ఇట్లా పని చేయించుకుంటూ సరైన జీతాలు ఇస్తలేరు రియాలిటీకి. మిగుల బడ్జెట్తో తెలంగాణ ఏర్పడ్డది, మేధావులు మాట్లాడతలేరు. ఈరోజు 5,21,000 71,000 కోట్ల రూపాయలు ఈరోజు అప్పైనాయి. ప్రతి మనిషి మీద 2,000 కోట్లు, 2 లక్షల రూపాయలు ఈరోజు అప్పు ఉన్నది. కోదండరామ్ గారు చెప్పిండ్రు స్వయం పాలన అన్నారు, ఆత్మగౌరవం అన్నాడు. ఈరోజు అప్పులైనోనికి ఆత్మగౌరవం ఎక్కడ ఉంటుంది? ఈరోజు తెలంగాణలో 4 లక్షల మందికి 4 కోట్ల మందికి ఆత్మగౌరవం అనే పదానికి అసలు అర్థం లేకుండా చేసి పెట్టింది ఈరోజు పాలన. కాబట్టి రేపు మరి నేను రీసెంట్గా నిన్న కూడా ఎలక్షన్ కమిషనర్ ప్రశ్నించడం జరిగింది. బాజాబ్తా నాకు ఓటేయకుంటే నన్ను శ్మశానానికి పంపుతారా లేకుంటే మండలికి పంపుతారా అని తీన్మార్ మల్లయ్య బ్లాక్మెయిల్ చేసే విధంగా మాట్లాడితే ఇక్కడ కలెక్టరేట్లో కూడా నేను ఎలక్షన్ మొన్న ధర్నా చేసిన అక్కడ అంటే ఏంటంటే ప్రశ్నించే గొంతుగానే ఉన్నానని చూపియండి. రేపు అనేకమైన అంశాల మీద విద్యాలయాలు, వైద్యాలయాలు, ప్రభుత్వ శాఖలు ఏ విధంగా ఉన్నాయనేది కాబట్టి అనేకమైన అంశాలు రేపు మాట్లాడవలసిన అవసరం ఉన్నది. నాకు మీరు నా సీరియల్ నెంబర్ 41 మొదటి ప్రాధాన్యత ఒకటి వేయాలని అనుకుంటున్నా, కోరుకుంటున్నా మిమ్మల్ని. మీరు గూగుల్లో చూడండి, యూట్యూబ్లో చూడండి, కాళేశ్వరం బక్క చేస్తాను, మిషన్ భగీరథ బక్క చేస్తాను, టీఎస్పీఎస్సీ బక్క చేస్తాను, మీరు కొట్టండి అని అవన్నీ చూసినాక మీరు సాటిస్ఫై అయితే మీరు ఓటేసారు కాదు, వేరే వాళ్ళకి ఓటేసి చెప్పండి. ఒకవేళ మీరు సాటిస్ఫై కాకుండా మీ ఓటు వేయకుండా వేరే వాళ్ళు కూడా ఓటేయద్దని చెప్పండి. నాకేం కాదు, ఎవరికైనా సరే. ఎందుకంటే ఈరోజు 119 ఎమ్మెల్యేలో ఒక్క ఎమ్మెల్యే కరెక్ట్ పనిచేసిన ఇవ్వాలి పరిస్థితి వచ్చేది కాదు. ఈరోజు మనం ఇంతగానో ఎక్సర్సైజ్ చేస్తున్నాం కదా, ఈరోజు గాలిలో ఆక్సిజన్ లేదు. ఈరోజు గుట్టలు పోయినాయి, గుట్టలు బాయలు అయిపోయినాయి, బాయలు ఇండ్లు అయిపోయినాయి. ఈరోజు తెలంగాణ అనేది కాంక్రీట్ హబ్గా మారిపోయింది. కాంక్రీట్ హబ్ 10 నిమిషాలకే చెమట వస్తుందంటే అర్థం చేసుకోండి. కాబట్టి నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. అనేకమైన అంశాలపైన నాకు అవగాహన ఉన్నది. మీ సమయం నేను ఎక్కువ తీసుకోవద్దని చెప్పేసి షార్ట్కట్లో చెప్పిన. నా సీరియల్ నంబర్ 41.
ట్రైన్ కోచ్లో 40 మన కోచ్ సీట్ తెలివన్నట్టు తెలివాడని నాకు గుర్తు. అంటే ఎక్కడో ఉన్నదని 41 ఇండిపెండెంట్ క్యాండిడేట్ కాబట్టి మీ ట్రైన్లో మీ భర్త తెలివారుకున్నట్టు 41 నంబర్ తెలివారు. మీరు మొదటి ప్రాధాన్యత ఓటేయండి. లేదు మొదటి ప్రాధాన్యత మాకు ఇంకా జర నేను చిన్నప్పటికెళ్ళి ఇష్టపడ్డ ఒక పార్టీ ఉంది వాళ్ళకి వేస్తాను అనుకున్నప్పుడు నాకు రెండో ప్రాధాన్యత లేను. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి మొదటి ప్రాధాన్యత వేసే వాళ్ళు ఉంటే ఆ ఓటు నాకు పనికిరాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నేను 34 సంవత్సరాలు పనిచేసిన. రిటైర్మెంట్ 33 ఏళ్ళు రిటైర్మెంట్ పోయేటోళ్ళకి శాలు వేసి పంపుతారు. నేను 34 ఏళ్ళు ఫ్రీగా పనిచేసిన, నన్నేమో సస్పెండ్ చేసి బయటికి పంపారు.
మళ్ళీ కలుస్తూనే ఉంటాయి ఎంతసేపు సార్?
Thank you
జెండాలు
సార్ అందరికి నమస్కారం.
thank you sir.
Bakka Judson గారికి మనందరి తరఫున ఒకసారి గొప్ప మాట చెప్పారు.
ఉన్నది నాది వరంగల్.
అందరు కూడా వినించుకొని మనకు ఒకవేళ ఎలిజిబుల్ లేకున్నా కూడా మన పిల్లలు ఉంటారు చెప్పండి. ఇవాళ నిజమైనటువంటి నీతిని గెలిపిస్తానికి ప్రయత్నం చేయండి. జడ్సన్న గారికి మనందరి తరఫున గట్టిగా కరతాళ ధ్వనులతో
రాయి కాదు రాయిపోండి.
రండి రండి తమ్ముళ్ళు, మీరు రండి.
అక్కడ రండి మన వాళ్ళు. ఒక్క నిమిషం.
మీరు.